అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడాదికి సంబంధించి రాష్ట్ర ఆర్థిక బడ్జెట్లో రవాణా, రహదారులు మరియు భవనాల శాఖకు ప్రాధాన్యత స్థాయిలో వేల కోట్ల రూపాయలను కేటాయించారు. వివరాలు ఇలా ఉన్నాయి.
రవాణా మరియు రహదారి భవనాల శాఖ. గత పాలకుల నిర్లక్ష్యం వలన మరియు నిర్వహణ లోపం వలన రాష్ట్ర రహదారులు అధ్వానంగా తయారవడంతో పాటు ఉన్న మౌలిక సదుపాయాల పురోగతి కూడా కొన్ని సంవత్సరాలు వెనుకకు మరలింది. రహదారుల పునరుద్ధరణకు చేపట్టినటువంటి పాట్ హోల్ ఫ్రీ ఆంధ్ర గణనీయమైన పురోగతిని సాధించింది. మరమ్మతులు చేపట్టిన ఇరవై వేల యాభై తొమ్మిది కిలోమీటర్లలో పదిహేడు వేల ఆరు వందల ఐదు కిలోమీటర్ల మేర రహదారి పనులు కేవలం మూడు నెలల వ్యవధిలో పూర్తి చేయడం జరిగింది. అదనంగా జిల్లా ప్రధాన కేంద్రాల నుండి మండల ప్రధాన కేంద్రాల వరకు మరియు వాటిని ఆనుకుని ఉన్న మండల ప్రధాన కేంద్రాల మధ్య రెండు వరుసల రహదారి అనుసంధాన పనులు చేపడుతున్నాం. వీటిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ మండల అనుసంధాన మరియు గ్రామ అనుసంధాన మెరుగుదల ప్రాజెక్టు మరియు ఆంధ్రప్రదేశ్ రహదారులు మరియు వంతెనల పునర్నిర్మాణ ప్రాజెక్టుల కింద రెండు వేల ఐదు వందల ఇరవై రెండు కిలోమీటర్ల రహదారి విస్తరణ పనులు మరియు నాలుగు వందల అరవై నాలుగు వంతెన నిర్మాణ పునర్నిర్మాణ పనులు ఉన్నాయి. ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి రవాణా, రహదారులు మరియు భవనాల శాఖకు ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలను కేటాయింపును ప్రతిపాదిస్తున్నాం.